భారీ వర్షాలు, వాతావరణంలో మార్పుల కారణంగా ఆదిలాబాద్ జిల్లాలో జ్వరాలు, ఇతర వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని వైద్యాధికారులు అంచనా వేస్తున్నారు. ఈ క్రమంలో వ్యాధులు ప్రబలకుండా అవసరమున్న చోట వైద్య శిబిరాల ఏర్పాటు చేస్తున్నట్టు ఆదిలాబాద్ జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారి డాక్టర్ కృష్ణ తెలిపారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని వైద్యారోగ్య శాఖ కార్యాలయంలో దూరదర్శన్తో మాట్లాడుతూ భారీ వర్షాలు, వరద కారణంగా వ్యాధులు ప్రబలకుండా ముందు జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు తెలిపారు. రిమ్స్ ఆసుపత్రితో పాటు ప్రభుత్వ ఆసుపత్రిలో డెంగ్యూ నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. జిల్లాలోని మారుమూల గ్రామాల్లో సైతం ఆరోగ్య శిబిరాలు ఏర్పాటు చేసి వివిధ పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను అందిస్తున్నట్టు తెలిపారు. జిల్లాలోని అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ఉప ఆరోగ్య కేంద్రాల్లో వైద్యులు, సిబ్బంది అందుబాటులో ఉన్నారని, ప్రజలు వీరి సేవలను సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
మీరు అడుగుతున్నారు, ఈ సీజనల్లో ముఖ్యంగా దోమకాటు ద్వారా వ్యాప్తి చెందేటువంటి వ్యాధులన్నీ కూడా ఎక్కువగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో ముఖ్యంగా చెప్పాలంటే మనకి ఈ సీజన్లో ఇప్పుడు ఎక్కువగా కనపడేది డెంగ్యూ వ్యాధి కనపడతా ఉంది. మన దగ్గర మలేరియా అనేది నోటిఫై కాలేదు, చికెన్ గున్యా లేదు, మరి మిగతా ఉండేటువంటి జపనీస్ ఎన్కెఫలైటిస్ కానీ మరి జికా వైరస్లు కానీ మిగతావి లేకుండా ఉన్నాయి. ఇక్కడ కొన్ని కొన్ని ప్రాంతాల్లో నీళ్లు నిల్వ పెట్టడం, ఆ నిల్వ ఉండేటువంటి నీళ్ళల్లో దోమల యొక్క లార్వాలు ఉండడం మనం గమనించడం జరిగింది. అదేవిధంగా ఎయిర్ కూలర్సు, టైర్లలో బయట వర్షపు చినుకులు పడితే దాని నుంచి వచ్చేటువంటి నీళ్ళల్లో ఈ లార్వాలు మళ్ళీ దోమలు అనేటివి మళ్ళీ ఎక్కువగా ఉండి ఎక్కువగా ఉండి దాని నుంచి మళ్ళీ డెంగ్యూ వైరస్ అనేది వ్యాప్తి చెందుతూ ఉంది. అదేవిధంగా.